గురు పూజోత్సవ సందర్భంగా గురుదేవులందరికీ వందనా అభివందనం. నా పేరు పల్లా తరుణ్, తొమ్మిదవ తరగతి జడ్పీహెచ్ఎస్ స్కూల్ కాశీపురంలో చదువుతున్నాను. నేను మాట్లాడబో అంశం విద్యే ప్రగతికి బాట, గురువే దానికి రాచబాట అని ప్రపంచానికి చాటి చెప్పిన గురుబ్రహ్మ డాక్టర్ సర్వేపల్లి రాధాక్రిష్ణ గారి గురించి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు పెద్దలు. తల్లిదండ్రుల తర్వాత దేవుడితో సమానమైన వాళ్ళు ఆచార్యులు. అటువంటి ఆచార్యులు నేడు ఆర్భాటంగా, ఆనందంగా వాడవాడలా, పల్లె పల్లెలా, దేశ నలుమూలలా సంబరాలు జరుపుకుంటున్నారంటే దానికి ఆద్యులు పూజ్యులు శ్రీ సర్వేపల్లి రాధాక్రిష్ణ గారే. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై రెండులో రాధాక్రిష్ణ గారు రాష్ట్రపతి అయిన సందర్భంగా తన సన్నిహితులు, స్నేహితులు కొందరు తన జన్మదినాన్ని ఘనంగా జరుపుతామంటే నా జన్మదినాన్ని గురు పూజోత్సవంగా జరుపుకుంటే నాకు సంతోషం అన్నారు. కావున ఆనాటి నుండి ఈనాటి వరకు గురు పూజోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి ఆద్యులు ఆచార్య రాధాక్రిష్ణ గారేనని చెప్పక తప్పదు. మరి మన రాధాక్రిష్ణ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున తిరుపతికి దగ్గరలో తిరుత్తణిలో వీరస్వామి సీతమ్మలకు జన్మించిన అచ్చతెనుగు ఆరణాల తెలుగుబిడ్డడు. పువ్వు పుట్టగానే పరిమళించిన అన్నట్లు మన రాధాక్రిష్ణ గారు ప్రాథమిక విద్యను నెల్ తిరుప తిరుత్తణి తిరుపతిలో పూర్తి చేసి, మాధ్యమిక విద్యను నెల్లూరులో పూర్తి చేసి, కోయంబత్తూరులో ఎఫ్ఏ పూర్తి చేసి, మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాల నుండి బిఏ పట్టాను పొందారు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ గారు. అనతి కాలంలోనే, అంటే కేవలం ఇరవై ఒక సంవత్సరాల వయసులోనే తన అసాధారణ ప్రతిభతో మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలకు అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యారు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ. కొలవలేని ప్రతిభ, వెలకట్టలేని విలువలే ఆయన్ను ఆనాడు ఆంధ్ర యూనివర్సిటీకి ఉపకులపతిని చేశాయి. ఆనాడు వేళ్ళూనుకున్న కుల వివక్షతను నిర్మూలించడానికి నిర్విరామంగా కృషి చేసిన వైతాళికులు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ. ఆశయాలకు సన్నిధి, ఆదర్శాలకు పెన్నిధి అయిన మన రాధాక్రిష్ణ తత్వశాస్త్రంలో గల ప్రావీణ్యం వలన ఏరికోరి తత్వశాస్త్ర విభాగానికి అధ్యక్షకుడిగా నియమింపబడ్డ ఘనత మన సర్వేపల్లికే దక్కుతుంది. ప్రతిభ గల వ్యక్తికి ప్రదేశంతో పనిలేదన్నట్లు పుట్టింది తెలుగు నేలపైనే అయినా ఆయన పనిచేసింది దేశంలోని పలు విశ్వవిద్యాలయాల్లో. వేదాంతంలో నీతిశాస్త్రం, తత్వశాస్త్రంపై భారతీయ తత్వశాస్త్రం, రవీంద్రునిపై రవీంద్ర దర్శనం, హిందూ మతంపై హిందూ వ్యూ ఆఫ్ why లాంటి గ్రంథాలను రాసి భారతదేశ ఖ్యాతిని ఖండాంతరాలకు వ్యాపింపజేసిన ఘనత మన సర్వేపల్లి రాధాక్రిష్ణ గారిదే. ఒకానొక సందర్భంలో పిల్లల సేవలో నా జీవితం ధన్యమని భావించి మాతృభాషలోని మాధుర్యాన్ని చవిచూపిస్తూ తెలుగులోని వెలుగును అందిస్తూ ఆనందిస్తానంటాడు మన రాధాక్రిష్ణ. మన రాధాక్రిష్ణ ఒకానొక సందర్భంలో పిల్లల సేవలో నా జీవితం ధన్యమని భావించి క్రమశిక్షణతో నడిపిస్తూ భావి భారత పౌరులుగా తయారు చేస్తానంటాడు మన రాధాక్రిష్ణ.
మాతృభాషలోని మాధుర్యాన్ని చవిచూపిస్తూ, తెలుగులోని వెలుగును అందిస్తూ ఆనందిస్తానంటాడు మన సర్వేపల్లి. ఇంకేమన్నారో తెలుసా? తల్లిలా లాలిస్తూ, తండ్రిలా రక్షిస్తూ, మిత్రునిలా చేరదీసి, ఆప్తునిలా ఆదరిస్తూ నా వృత్తి జీవితాన్ని పిల్లలకే అంకితం చేస్తానంటాడు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ. అటువంటి అంకితభావం కలిగిన ఆదర్శనీయుడు కాబట్టి ఎంతెంతై ఒకటంటే అన్నట్లు ఆచార్య స్థానం నుండి అధ్యక్ష స్థానానికి ఎదిగాడు. ఐదు సంవత్సరాల పాటు ఆదర్శవంతమైన అధ్యక్షకుడిగా కొనసాగి అందరి మన్నలను పొందగలిగాడు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ గారు. ఒక సభలో యువతకు మార్గనిర్దేశం చేస్తూ, చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో, చెట్టును చూసి చెట్టును చూసి ఎదుగుదలను నేర్చుకో, గురువును చూసి సుగుణాలను నేర్చుకో అంటూ విశ్వానికి ఊపిరి ఉపాధ్యాయుడేనని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ. అంతటి అంకితభావం కలిగిన ఆదర్శనీయుడు కాబట్టి అతని శిష్యులు స్వయంగా సర్వేపల్లి వారిని గుర్రబండిపై కూర్చోబెట్టి మైసూర్ యూనివర్సిటీ నుండి రైల్వే స్టేషన్ వరకు తోడ్కొని వెళ్ళారు. అంతటి నిష్ఠాగరిష్ఠుడు కాబట్టి భారతరత్న అవార్డు పొందిన మొదటి భారతీయుడయ్యాడు. విద్యావేత్తగా, తత్వవేత్తగా, సాహిత్యవేత్తగా, రాజకీయవేత్తగా అందరి మన్నలను పొంది ఎనభై ఎనిమిదవ ఏట అమరుడయ్యాడు. రాష్ట్రపతి అంటే రాధాక్రిష్ణ, రాధాక్రిష్ణ అంటే రాష్ట్రపతి అన్న చందంగా కీర్తి ప్రతిష్టలు సంపాదించిన మహనీయుడు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ. ఇంటి పేరునే ఒంటి పేరుగా చిరస్థాయిగా నిలుపుకున్న చిరస్మరణీయుడు మన సర్వేపల్లి రాధాక్రిష్ణ. అందుకే మనందరికీ మార్గనిర్దేశకుడయ్యాడు మన సర్వేపల్లి. అందుకే సర్వజనానికి శ్రేష్ఠుడయ్యాడు మన రాధాక్రిష్ణ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్న అక్షర రూపానికి ప్రతిరూపం మన సర్వేపల్లి రాధాక్రిష్ణ గారేనని తెలుపుతూ గురు పూజోత్సవ సందర్భంగా గురుదేవులందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.